Hi friends, welcome to Srikanth Mototech. Q&A episode 21కి అందరికీ స్వాగతం. ఎవ్రీ సండే మీ కామెంట్స్ తోటి ఈ వీడియో అయితే జరుగుతూ ఉంటుంది. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త బైక్ కొనే విషయమే కావచ్చు, బైక్ రిలేటెడ్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే. సో నెక్స్ట్ వీక్ నేనైతే మాత్రం ఇలాగే సండే మీ కామెంట్స్ని పిక్ చేసేది చదువుతాను. లాస్ట్ సండే ఎవరైతే కామెంట్స్ చేశారో అందులో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ నేను పిక్ చేశాను. ఇప్పుడు వాటికి రిప్లై అయితే ఇస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ 70,000 మంది సబ్స్క్రైబర్స్ని అయితే ఇచ్చారనమాట. ప్రతి ఒక్కరికి thank you very much. So ఇలాగే మన ఛానల్ని 1,00,000 మంది సబ్స్క్రైబర్స్కి తీసుకెళ్తారని, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అండ్ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ కామెంట్ వచ్చేసరికి శ్రీ విజయ్ అడుగుతున్నారు, అన్న ఫ్యామిలీ కోసం ఒక బైక్ సజెస్ట్ చేయండి, N160 FZ V4 Hornet 2.0 please అన్న చెప్పండి అని అడుగుతున్నారు. హార్నెట్ 2.0 అలాగే N160 ఈ రెండు వెహికల్స్ కూడా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ వెహికల్స్, ఫ్యామిలీకి అంతగా సూట్ కాదన్న నా ఒపీనియన్. ఇక Yamaha FZ V4 అయితే కంప్లీట్ ఒక కూల్ ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్ అనమాట. మీరు ఫ్యామిలీ కోసమే కనుక ఒక వెహికల్ చూస్తున్నట్లయితే పర్ఫార్మెన్స్ని కొంచెం సైడ్ చేస్తే మీకు Yamaha FZ V4 one of the best choice అనమాట. లేదు మాది యంగ్ ఫ్యామిలీనే, కొంచెం బెటర్ పికప్ అండ్ పర్ఫార్మెన్స్ కూడా కావాలి ఇంజిన్ నుంచి అన్నట్లయితే హార్నెట్ 2.0 అయితే తీసుకోండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి గోపీరాజు అడుగుతున్నారు, అన్న Xtreme 125R single seat వస్తుందా రాదా, లేదా గ్లామర్ ఓజీ తీసుకోవాలని అడుగుతున్నారు. సో ఇప్పుడైతే ఏది తీసుకోవద్దు. గ్లామర్ ఓజీ కూడా 2024 ఎండింగ్లో తీసుకోవద్దు. సో వెయిట్ చేయండి. సో నెక్స్ట్ ఇయర్ మార్చ్ లోపు కంపల్సరీ కూడా మీకు ఓజీలో కొత్త మోడల్ వస్తుంది. అలాగే హీరో ఎక్స్ట్రీమ్ 125Rలో కూడా సింగిల్ సీట్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే పక్కనున్న మార్కెట్ సో చాలా ఎక్కువగా కూడా వెహికల్స్ అయితే లాంచ్ చేస్తూ ఉంది. ఆ కాంపిటీషన్ తట్టుకోవడానికి కంపల్సరీ హీరో కంపెనీ ఖచ్చితంగా కూడా సింగిల్ సీట్ తెచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో వెయిట్ చేసి 2025లో వెహికల్ అయితే తీసుకోండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి రవీంద్ర అడుగుతున్నారు, యమహా FZS V4 తీసుకోవచ్చా, 2025లో అప్డేట్ చెప్పని అడుగుతున్నారు. రవీంద్ర, ఇప్పటి వరకు అయితే ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో నేనైతే డిస్ప్లే కొంచెం చేంజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. కలర్ఫుల్ క్లస్టర్ తీసుకొస్తారు అనుకుంటున్నాను. Because of మనకి అన్నీ కూడా చేంజ్ అయిపోయినాయి, చాలా అడ్వాన్స్డ్ ఉంటుంది. సో జంజీ అనే పేరుతోటి మనకి యమహా FZ V4లో మనకి కొత్త కలర్స్ లాంచ్ చేశారు రీసెంట్గానే 2024లో. సో ఇక ఇంజన్ కంప్లైంట్స్ ఏమైనా ఉంటే కస్టమర్స్ నుంచి వాటిల్ని రెక్టిఫై చేసుకొని వాటిని కూడా క్లియర్ చేసి 2025లో ఒక మంచి రిఫైన్డ్ ఇంజన్ అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో వెయిట్ చేసి 2025లో తీసుకోండి. ఈవెన్ అది మార్చ్లో కావచ్చు, లేదంటే అంతకంటే ముందు జనవరి ఫిబ్రవరిలో కూడా కొత్త వేరియంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి దుర్గా ప్రసాద్ అడుగుతున్నారు, bro Scrambler 400X, Scram 411, Pulsar NS 400G, Guerrilla 450 city commuting and weekend rides with ఫ్యామిలీకి ఏది బాగుంటుందని అడుగుతున్నారు. సో ఫస్ట్ NS 400Gని వదిలేసేయండి. తర్వాత రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి స్క్రామ్ 411 కూడా వదిలేసేయండి. ఎందుకంటే ఇది కొంచెం అడ్వెంచరస్ వెహికల్ లాగా అనిపిస్తుంది సిటీ కమ్యూట్ చేయడానికి, అలాగే ఫ్యామిలీకి అంత కంఫర్టబుల్ కాదని నా ఒపీనియన్. వెనకమాల పిలియన్ సీట్ చాలా తక్కువగా ఉంటుందన్నమాట స్క్రామ్లో. సో ఇక మనం మాట్లాడుకున్నట్లయితే గరిల్లా 450 అలాగే మనకి ట్రయంఫ్ స్క్రాంబ్లర్ చాలా మంచి వెహికల్స్ లాంగ్ రైడ్ కోసం, సిటీ రైడ్ కోసం విత్ ఫ్యామిలీ. ఈ రెండు వెహికల్స్లో ఏదైనా మీరైతే మాత్రం ట్రై చేయొచ్చు. రెండు నాకు చాలా బాగా నచ్చాయి. బట్ మీరు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ వెహికల్ చూసినట్లయితే గరిల్లా 450 తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ 40 NM torque అలాగే 40 PS power అయితే ఉంటుందన్నమాట.
సో ఇక్కడ మనకి ట్రయంఫ్లో చూసుకున్నట్లయితే స్క్రాంబ్లర్లో సో మనకి 37.5 NM torque, 39.5 BHP power అయితే ఉంటుంది. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి హుస్సేన్ బాస్ అడుగుతున్నారు, "Should I buy Pulsar 125 cc for family as a student?" అని అడుగుతున్నారు. బజాజ్ నుంచి పల్సర్ 125 సీసీలో కార్బన్ ఎడిషన్ అయితే ఉంటుంది. సో అదైతే తీసుకోండి. దాంట్లో మీకు ఫ్యామిలీకి, అలాగే సింగిల్ సీట్ తీసుకోండి, ఫ్యామిలీకి బాగుంటుంది. అలాగే స్టూడెంట్ కాబట్టి మీరు digital console with Bluetooth connectivity, USB charging port ఉన్నటువంటి మోడల్ అయితే తీసుకోవచ్చు. బట్ నా బెస్ట్ ఒపీనియన్ ఏంటంటే, మీరు ఒక యంగ్ ఫ్యామిలీ కోసం 125 cc vehicle కనుక చూస్తుంటే పల్సర్ నుంచి N125 అయితే తీసుకోండి. స్ప్లిట్ సీట్ అయినప్పటికీ కూడా ఫ్యామిలీ కంఫర్టబుల్గానే ఉంటుంది యంగ్ ఫ్యామిలీ అయితే. లేదు, కొంచెం ఓల్డర్ ఫ్యామిలీ అయితే వాళ్ళ కంఫర్ట్ని దృష్టిలో పెట్టుకొని ఒక స్టూడెంట్గా మీరు ఉన్నట్లుగా అయితే, సో మీరైతే మాత్రం పల్సర్ 125 సీసీలో కార్బన్ వేరియంట్లో సింగిల్ సీట్ అయితే తీసుకోండి, బాగుంటుంది. సో నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి కార్తికేయ అడుగుతున్నారు, అన్న, రీసెంట్గా SP 125 తీసుకున్నాను. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మైలేజ్ అప్ టు 90 KMPL చూపిస్తుంది, యావరేజ్లో మాత్రం 57 KMPL చూపిస్తుంది. ఏది నమ్మాలి? అండ్ ఫస్ట్ సర్వీస్కి ముందు బండిని బాగా తిప్పాలంటున్నారు, నిజమేనా అని అడుగుతున్నారు. సో మనకి real time mileage, average mileage అని రెండు ఉంటాయి. యావరేజ్ మైలేజ్ అనేది ఎంటైర్ మీ రైడ్ని బేస్ చేసుకొని మీకైతే మాత్రం చూపిస్తుంది అనమాట. మీకు 57 చూపిస్తుందంటే మీకు ఒక 50 to 53 KMPL mileage వస్తుందని అర్థం. సో యావరేజ్ SP 125లో ఏది చూపిస్తుందో మైలేజ్, అదే ఫైనల్ మైలేజ్ అనమాట. రియల్ టైం మైలేజ్ అనేది ఇది కాన్స్టెంట్గా అయితే ఉండదు. మీరు నడిపే విధానాన్ని బట్టి, మీరు ఇచ్చే త్రోటల్ రెస్పాన్స్ని బట్టి, మీరు క్రూజింగ్ త్రోటల్ ఇస్తే ఒక రకంగా, మీరు కొంచెం అగ్రెసివ్ త్రోటల్ ఇస్తే ఒక రకంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి చందు అడుగుతున్నారు, అన్న, నేను NS 160 లేదా పల్సర్ 150 బెస్ట్ బైక్స్ చెప్పని అడుగుతున్నారు. సో NS 160 అనేది ఒక మంచి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ వెహికల్ అనమాట. సో పర్సనల్గా మీకు చాలా బాగుంటుంది. ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయకపోతే NS 160 అయితే తీసుకోండి. దీంట్లో డ్యూయల్ ఛానల్ ABS తోటి ఫుల్లీ టెక్నాలజీకి అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్ అయితే ఉందన్నమాట. సో మీ రైడ్స్ చాలా ఫన్ఫుల్గా అయితే ఉంటాయన్నమాట, పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా ఉంటాయి. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. లేదు, పల్సర్ 150 చెప్పింది మీరు ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్గా చూస్తున్నట్లయితే ఈ రెండు వెహికల్స్లో పల్సర్ 150 తీసుకోండి. యంగ్ ఫ్యామిలీ అన్నట్టుగైతే పల్సర్ N150 తీసుకోండి. సో మీరు సింగిల్గా తిరగడానికి అయితే మాత్రమే నేనైతే మీకు NS అయితే సజెస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ కామెంట్స్ ద్వారా మీకైతే ఒక క్లారిటీ వస్తే ఓకే, రాలేదనుకున్నట్లయితే మనం ఒక సర్వీస్ తీసుకొచ్చాం. సో దాని కాస్ట్ 99 రూపీస్. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నా పర్సనల్ ఫోన్ నెంబర్ ఇది, వాట్సాప్ నెంబర్. దీనికి మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను వెంటనే మీకు రిప్లై అయితే ఇస్తాను. సో మీకు కావాల్సిన డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయ్యేంత వరకు నేను మీతో మాట్లాడతాను. సో ఈ సర్వీస్ కావాలనుకున్నట్లయితే 99 రూపీస్ సర్వీస్ని యూస్ చేసుకోగలరు. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి మధు అడుగుతున్నారు, అన్న, నేను అపాచీ RTR 160 4V తీసుకోవాలనుకుంటున్నాను. ఈ బైక్ ఫ్యామిలీకి సెట్ అవుతుందా లేదా, కొంచెం క్లారిటీ ఇవ్వండి అని అడుగుతున్నారు. Apache 160 4V vehicle single seat variant తీసుకోండి. సో ఇది చాలా మంచి వెహికల్ అన్నమాట. సో మీది యంగ్ ఫ్యామిలీ అయితే ఈ వెహికల్ చాలా బాగుంటుంది. సో కాదు, మీరు ఒక ఓల్డర్ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని వెహికల్ నన్ను అడిగినట్లుగా అయితే, సో కొంచెం హైట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కి కూర్చోడానికి ఇబ్బంది పడతారు. అదర్వైజ్ మీకు వెహికల్ అయితే మాత్రం సింగిల్ సీట్తో వస్తుంది కాబట్టి ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకునే మనకి 160 4Vలో సింగిల్ సీట్ ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. Apache RTR 160 4V single seat variant ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. దీంట్లో మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు, హ్యాపీగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి సాయి యాదవ్ అడుగుతున్నారు, అన్న, యమహా నుండి 100 cc or 125 cc expect చేయొచ్చా? యమహా ఫ్యాన్స్ కోసం RX 100 వస్తుందని అడుగుతున్నారు. RX 100 1985లో వచ్చింది. 1996 వరకు అయితే మాత్రం మార్కెట్లో ఉంచారు. చాలా మందికి ఇష్టమైన వెహికల్ అనమాట RX100. So 2 valve engine తోటి ఆఫర్ చేస్తున్నారు. దీని యొక్క సౌండ్ అద్భుతంగా ఉంటుంది. 100 సీసీలో ఒకప్పుడు రెవల్యూషన్ అని చెప్పొచ్చు. కుర్రకారుని పిచ్చెక్కించిన వెహికల్ అన్నమాట. సో దీని యొక్క క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని యమహా కంపెనీ ఈ వెహికల్ని తీసుకొస్తున్నారన్న రూమర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇవి అట్లీస్ట్ కంపెనీ దాకా చేరితేనన్నా ఈ వెహికల్ని మంచిగా డిజైన్ చేసి తీసుకొస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదన్నమాట. సో ఫ్యూచర్లో తీసుకొస్తారని నేనైతే ఆశిస్తున్నాను. బట్ చాలా ఫ్యాన్ మేడ్ ఫొటోస్ అయితే మాత్రం RX100 మీద మార్కెట్లో అండ్ వెబ్సైట్స్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇంతవరకు అయితే మాత్రం ఎలాంటి ఇన్ఫర్మేషన్ RX100 మీద కంపెనీ అయితే ఇవ్వలేదు. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి వెంకట్ అడుగుతున్నారు, అన్న నేను 11 ఇయర్స్ నుండి CB unicorn use చేస్తున్నాను, ఇప్పుడు వేరే బైక్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. మాది యంగ్ ఫ్యామిలీ అండ్ లాంగ్ రైడ్కి 160 సీసీలో బెస్ట్ బైక్ సజెస్ట్ చేయండి అని అడుగుతున్నారు. సో యంగ్ ఫ్యామిలీ అన్నారు, సో చాలా మంచిది, ఎందుకంటే ఇప్పుడే నాకు ఈజీ అవుతుంది అన్నమాట చెప్పడం కోసం. 160 సీసీలో యూనికార్న్ మీరు యూస్ చేశారు, దాన్ని చూసుకున్నట్లయితే 13.27 bhp power, అలాగే 14.58 NM torque అయితే ఉంటుంది. సో ఈ పవర్ అండ్ టార్క్ని మీరు ఎంజాయ్ చేశారు కాబట్టి నెక్స్ట్ వెహికల్ తీసుకుంటే దీనికంటే బెటర్గా ఉండేటువంటి పవర్ అండ్ పర్ఫార్మెన్స్ ఉన్న ఇంజన్ మాత్రమే చూస్ చేసుకోవాలి. సో నేను మీకు సజెస్ట్ చేసే బెస్ట్ బైక్స్ హీరో కంపెనీ నుంచి హీరో ఎక్స్ట్రీమ్ 160 4V vehicle ఒకటి, అలాగే టీవీఎస్ నుంచి TVS Apache RTR 160 4V ఒకటి. ఈ రెండు వెహికల్స్ చాలా బాగుంటాయి. మీకు ఎక్స్ట్రీమ్ 160లో చూసుకున్నట్లయితే 14.6 NM torque, అలాగే 16.6 bhp power అయితే ఉంటుంది. చాలా మంచి పవర్ అండ్ టార్క్ అని చెప్పొచ్చు. యంగ్ ఫ్యామిలీ కాబట్టి సింగిల్ సీట్ కాబట్టి చాలా చక్కగా యూజ్ అవుతుంది అనమాట. లేదు ఇంకా బెటర్ పవర్ అండ్ టార్క్ తోటి మీకు RTR 160 4V తీసుకుందాం అనుకున్నట్లయితే 16 NM torque అలాగే 18 bhp power తోటి అది కూడా మార్కెట్లో ఉంది. బట్ ఒకటి గుర్తుంచుకోండి, సో ఇప్పటి వరకు మీరు యూనికార్న్ వాడారు, కొంచెం తక్కువ మెయింటెనెన్స్ కాస్ట్ అయితే అవుతూ ఉంటుంటుంది. సో ఈ రెండు కూడా మీకు మెయింటెనెన్స్ అయితే అవుతాయి. సో నా బెస్ట్ సజెషన్ వచ్చేసరికి మీకు హీరో ఎక్స్ట్రీమ్ 160 4V vehicle అయితే తీసుకోండి. సో ట్రై చేయండి, రెండింటిని రైడ్ చేయండి, మీకు నచ్చిన వెహికల్ అయితే తీసుకోండి. Next comment and last comment Naresh అడుగుతున్నారు, బ్రో జావా తీసుకుంటే ఫ్యూచర్లో వాటికి రీసేల్ వాల్యూ ఉంటుందా అని అడుగుతున్నారు. సో జావాకి మన ఇండియాలో ఇంకా రీసేల్ వాల్యూ ఇంకా డిసైడ్ కాలేదన్నమాట, తక్కువే ఉందని చెప్పొచ్చు. సో దీని ప్లేస్ను పూర్తిగా కొట్టేసింది ఎప్పటి నుంచో ఇప్పటికీ ఇంకో 10 ఇయర్స్ వరకు కూడా రాయల్ ఎన్ఫీల్డ్. సో క్రేజ్ ఉన్న కాడే డిమాండ్ ఉంటుంది, డిమాండ్ ఉంటే ఆటోమేటిక్గా రీసేల్ వాల్యూ పెరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఇది చూసారు కదా వీడియో, మీకు కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్యాలిడ్గా అనిపిస్తే నేను వాటిని పిక్ చేసి నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం మీకు రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం అండ్ ఎప్పటికప్పుడు మంచి మంచి కొత్త కొత్త బైక్స్ రిలేటెడ్ రివ్యూస్ చూడటం కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసే వీడియో చూస్తున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.